హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి గడిచిన ఉదయం నుండి ఇంతవరకు దేవుడు మనందరినీ క్షేమంగా నడిపించాడండి. మరి ఈ రాత్రి కాల సమయంలో కూడా దేవుడు మనందరికీ తోడై ఉండి ఆయన కాపుదల మనపై ఉండేలాగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి, ప్రభువా, మమ్మల్ని అందరినీ ప్రేమించి గడిచిన ఉదయం నుండి ఇంతవరకు క్షేమంగా మమ్మల్ని కాపాడినందుకు వందనాలు తండ్రి. అవును ప్రభువా, ఎన్నో ఆటంకముల నుండి, ఎన్నో ఆపదల నుండి మమ్మల్ని తప్పించి ఈరోజు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మరి రాత్రి కాల సమయంలో కూడా నీవే మా అందరికీ తోడుగా ఉండండి ప్రభువా. ఈ రాత్రి కాల సమయంలో మేమందరము కూడా పడుకుంటుండగా మా దగ్గరికి ఏ సాతాను కానీ, ఏ దురాత్మలు కానీ, ఏ చెడు తలంపులు కానీ, ఏ దురాలోచనలు కానీ, ఏ చెడు కలలు కూడా మా వైపుకు రాకుండా మా అందరి చుట్టూరు కూడా నీ కంచె, నీ కాపుదల మా అందరిపై ఉంచండి ప్రభువా. అవును ప్రభువా, నీ దర్శనాలతో, నీ తలంపులతో ఈ రాత్రి కాల సమయంలో మాకు అందరికీ దయచేయండి ప్రభువా. నాయనా, మా పట్ల నీవు కలుగున్న నీ ఆలోచన అంతా కూడా మాకు నిద్దట్లో తెలియచేయండి ప్రభువా. ప్రశాంతమైన నిద్ర మా అందరికీ కలగజేసి మరొక నూతన రోజులో మేమందరము కూడా ప్రవేశించి నిన్ను స్తుతించి ఘనపరిచినట్లు నీవే మా అందరికీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకున్నామా పరలోక మా తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.